Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video నమస్తే సలాం అందరికీ స్వాగతం అండి సో ఈ రోజు విశాఖపట్నంలో ఉన్నాను సో ఇక్కడ కారణం ఏంటంటే ఇక్కడ వడకాయ్ ఇంటర్నేషనల్ కరాటే అసోసియేషన్ వాళ్ళు అంటే ముఖ్యంగా మన సతీష్ మాస్టర్ మీ ఇక్కడ విశాఖపట్నం ఇది ఉన్నారు సో భారత్ వడకాయి కరాటే అసోసియేషన్ వాళ్ళు ఒక అద్భుతమైన ఒక సెమినార్ కాంపిటీషన్ ఇవన్నీ వెంటనే జరిగేది సెమినార్ ఏంటంటే లేటెస్ట్ అప్డేట్స్ అంటే టెక్నిక్స్ ఓల్డ్ టెక్నిక్స్ అని చేంజ్ అయ్యి కొత్త టెక్నిక్స్ కొత్త రూల్స్ ఇలాంటివన్నీ కొన్ని ఒక డిస్కషన్ లాగా పెట్టారు సో మెయిన్గా రాజేష్ అగర్వాల్ గారు ఆయన వచ్చినారు నార్త్ నుంచి వచ్చినారు బయటికి వెళ్ళారు సో మెయిన్ రోజు ఈరోజు ఈవెంట్ ఏంటంటే చాలామందికి బెల్ట్ సర్టిఫికేట్స్ ఇంకా చూసారు ఇచ్చాం సో ద మెయిన్ పాయింట్ దీంట్లో ఏంటంటే ఇంక ఫ్యూచర్లో చాలా వరల్డ్ టోర్నమెంట్స్ ఏషియన్ టోర్నమెంట్స్ వాటికంతా వెళ్ళేటప్పటికి మనకి అప్డేట్స్ వరల్డ్ టోర్నమెంట్లో ఎలా టెక్నిక్స్ యూజ్ చేస్తున్నారు ప్లస్ ఇప్పుడు ఎలా అప్డేట్స్ ఉన్నాయి వాటి గురించి ఈరోజు మెయిన్గా ఇప్పుడు సెమినార్ జరగబోతుంది సో అది వెరీ వెరీ ట్రొడిషియల్ వెరీ ఇంపార్టెంట్ మీటింగ్ అనమాట ఈరోజు మెయిన్గా సతీష్ ఆయన మాస్టర్ గారు ఈరోజు అరేంజ్ చేశారు సో మరి ఈరోజు గెస్ట్లు అందరూ ఉన్నారు అండి రైట్ సైడ్ మీ అందరు తెలుసు బిజినెస్ బిజినెస్ టైకోన్ బొత్స సురేష్ గారు వెరీ లీడింగ్ పొలిటీషియన్ రమణి మేడం గారు ఉపేంద్ర గారు ఉన్నారు చాలామంది స్కూల్ ప్రిన్సిపాల్స్ వీళ్ళందరూ వచ్చినారు సో అందరికీ ధన్యవాదాలు సో ఇది ఒక సైడ్ అయితే మెయిన్ కరాటేలో నేను వాట్ నా ఒపీనియన్ ఈరోజు చాలామంది పిల్లలు చిన్న చిన్న పిల్లలు అమ్మాయిలు అందరూ వచ్చిన్నారు సో ఇప్పుడు నేను ఫీల్ అయ్యింది ఏంటంటే పేరెంట్స్కి పిల్లలకి అంటే ముఖ్యంగా మహిళలకి మార్షల్ ఆర్ట్ అవసరం అనేది తెలిసి ఎందుకంటే వాళ్ళు అన్నీ చూస్తున్నారు ప్రొటెక్షన్ ఎక్కడి నుంచి ఉంటుంది ఎవరు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని చాలా ప్రశ్నలకి జవాబు లేదు సో పిల్లలు స్కూల్కి పంపించేటప్పుడు కాలేజీకి పంపించేటప్పుడు రేపు కాలేజ్ చదివిన తర్వాత ఉద్యోగాలకి బయట ఊరికి పంపించినప్పుడు పేరెంట్స్కి ఎప్పుడు టెన్షన్ ఉంటుంది పిల్లలకి ఏం జరుగుతుంది లేదు సో అది ఉద్దేశంలో ఏంటంటే వాళ్ళు పిల్లలకి మార్షల్ ఆర్ట్ నేర్పిస్తే ఫిజికలీ ఫిట్ అండ్ మెంటలీ ఫిట్ సో ఇది మీనింగ్ ఏంటంటే మెంటలీ స్ట్రాంగ్గా ఉంటే ఎంతమంది వచ్చినా యూ కెన్ అటాక్ అండ్ మైండ్ సరిగా లేకపోతే ఫిజికల్గా ఫిట్గా ఉంటే చాలు మైండ్ ఫిజికల్ రెండు స్ట్రాంగ్గా ఉంటేనే యూ కెన్ ఆల్వేస్ కౌంటర్ ఎనీబడీ అది ఒక రీజన్ జనరల్ ఫిజికల్ ఫిట్నెస్ ఇవాళ చాలామంది ఏంటంటే యంగ్స్టర్స్ చాలామంది ఏంటంటే డయాబెటీస్ బ్లడ్ ప్రెషర్ చాలా దీనికంతా వాళ్ళు కంప్లైంట్స్ ఇస్తున్నారు రీజన్ లైఫ్ స్టైల్ ప్రాపర్ ఎక్సర్సైజ్ లేక అనేది ఒకటి ప్రాపర్ డయాట్ లేక సో ఇవన్నీ ఏంటంటే ఇది కవర్ అవుతుంది మెయిన్ పర్పస్ ఇంపార్టెంట్ ఏంటంటే డిసిప్లిన్ డివోషన్ డెడికేషన్ ఒక డ్యారింగ్నెస్ దీంట్లో వస్తుంది ఇది నేను సంపాదించుకున్న ఒక విద్య సినిమా ఫీల్డ్లో సినిమాలు హిట్ ఉంటాయి ఫ్లాప్ ఉంటాయి అది వేరే విషయం బట్ క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటే క్యారెక్టర్తో పాటు నేను చెప్పేది ఏంటంటే మన డివోషన్ మనం వచ్చామంటే షూటింగ్ వచ్చామంటే ఎలా డివోటెడ్గా ఉంటాం డెడికేషన్ డెడికేషన్ టు ది ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ ఏ విధంగా చూపిస్తాం డిసిప్లిన్ క్రమశిక్షణ లైఫ్లో ఇవన్నీ ఏంటంటే లాంగర్ రన్కి మనకి యూజ్ అవ్వడం వల్ల ఈరోజు ఇండస్ట్రీలో ఫార్టీ సెవెన్ ఇయర్స్ అయిపోయింది రేపు క్రిస్మస్ వస్తే ఫార్టీ ఎయిట్ ఇయర్స్ అయిపో స్టార్ట్ అవుతుంది ఎయిట్ హండ్రెడ్ ఫిలిమ్స్ క్రాస్ చేశాను తెలుగులో వంద సినిమాలు చేసాను హీరోగా తమిళ్లో ఫిఫ్టీ హీరోగా కన్నడలో ట్వంటీ ఫైవ్ ఇవన్నీ నేను సాధించానంటే నాకు ఎటువంటి సపోర్ట్ నాకు లేదు ఐ డోంట్ కమ్ ఫ్రమ్ అ ఫిలిం ఇండస్ట్రీ ఐ డోంట్ కమ్ ఫ్రమ్ అ ఫిలిం బ్యాక్గ్రౌండ్ అసలు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఏమి లేకుండా వచ్చానంటే నేను చెప్పిన ఈ ఐదు పాయింట్లను డిసిప్లిన్ డివోషన్ డెడికేషన్ అండ్ డ్యారింగ్నెస్ ఇవన్నీ నేర్పించింది నాకు మార్షల్ ఆర్ట్ ఇప్పుడు మా మార్షల్ ఆర్ట్ మాస్టర్స్ చాలా మంది దగ్గర నేర్చుకున్నాను నేను చెన్నైలో తమిళనాడులో ఇది నా ఫిఫ్టీ ఎయిత్ ఇయర్ మార్షల్ ఆర్ట్ ఇది నా ఫిఫ్టీ ఎయిత్ ఇయర్ ఈ రోజు కూడా నేను స్ట్రాంగ్గా ఉన్నాను ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఫేస్ చేయడానికి ఎటువంటి ప్రశ్న అడిగినా జవాబు ఇవ్వడానికి నాకు ధైర్యం ఇచ్చింది మార్షల్ ఆర్ట్ నేను కరెక్ట్గా ఉన్నాను కాబట్టి నేను ఎవరికి నేను భయపడను తప్పు చేసినప్పుడు తప్పు అయింది ఒప్పుకుంటాను అంతేగాని తప్పుని కవర్ చేయను సో అలాంటి ఒక ప్రిన్సిపల్స్ అని నేర్పించింది మార్షల్ ఆర్ట్ నాకు వెరీ థ్యాంక్స్ టు మార్షల్ ఆర్ట్ జనరల్గా ఏంటంటే మనం మనకు ఒక టైమ్స్ ఉంటాయి అంటే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మనం వర్క్ చేస్తాం దాని తర్వాత రెస్ట్ దాని తర్వాత మనకి మన ప్రైవేట్ అంటే ఏదైనా ఫంక్షన్ అలాంటిది ఓవర్ టైమ్ చేయడానికి కూడా ఎనర్జీ ఇచ్చేది అంటే మార్షల్ ఆర్ట్ మేమంతా ఎయిటీన్ ఎయిటీన్ పని పనిచేసాం ఇప్పుడు కూడా ట్వెల్వ్ అవర్స్ టు ఎయిటీన్ అవర్స్ నేను పనిచేస్తాను ఈ ఎనర్జీ అన్నీ ఎక్కడ చూస్తుంది అండి మార్షల్ ఆర్ట్ ఎక్సర్సైజ్ వల్ల ఆ ఫిట్నెస్ కానీ మెంటల్ స్టెబిలిటీ కానీ ఇవన్నీ వచ్చింది సో మార్షల్ ఆర్ట్స్కి నేను థ్యాంక్స్ చెప్తూ ఇదే మాదిరిగా అందరూ ఉండాలి అందరికీ మెసేజ్ ఇవ్వాలి అని చెప్పి నేను అన్ని ఫంక్షన్స్కి అన్ని ప్రోగ్రామ్స్కి నాకు ఎంత బిజీగా ఉన్నప్పుడు ముందు డేట్ చెప్పినప్పుడు నేను వెళ్ళి వస్తుంటాను సో అలా నేను ఆ మెసేజ్ని స్ప్రెడ్ చేస్తున్నాను సో ఈ అన్నిటినీ అంటే ముందుకు తీసుకెళ్ళాలంటే ఒక సతీష్తో పాటు మన సురేష్ గారు మేడం గారు చాలా ఎప్పటి నుంచో ఒక బ్యాక్ బోన్లో ఉన్నారు అందరు ఇక్కడ లెఫ్ట్ అండ్ రైట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ ఈ ప్రోగ్రాం సక్సెస్గా జరగడానికి రాజేష్ అగర్వాల్ వెరీ బిజీ మ్యాన్ మొన్ననే జపాన్ కూడా వెళ్ళారు జపాన్లో కూడా ఆయన ట్రైనింగ్ తీసుకున్నారు ఆయన కూడా వచ్చినారు సో ఆయనకి ధన్యవాదాలు చెప్తూ వచ్చేసిన మాస్టర్స్కి అందరికీ ధన్యవాదాలు మీకు కూడా థ్యాంక్స్ సార్ సినీ హీరో సుమన్ గారు ఇక్కడ రావడం మనకు ఎంతో గర్వకారణంగా ఉంది ఈ కరాటే అన్నది సతీష్ వైజాగ్లో ప్రతి ఒక్కరికి కూడా సతీష్ మాస్టర్ అంటే కరాటే కరాటేని ఎంత ఇదిగా ప్రతి ఒక్కరికి తెలియజేసి ప్రతి ఫ్యామిలీలో కూడా ఆడపిల్లలకి ఎంత సెక్యూరిటీ కావాలంటే మనకి కరాటే అనేది జూడో ఆర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇలాంటి ఇంపార్టెంట్ ఈవెంట్స్ని రెగ్యులర్గా సతీష్ కండక్ట్ చేస్తూ చాలా మందిలో ఉద్దేశం కల్పించి పేరెంట్స్కి పిల్లలకి ఎంతో ఇప్పుడు మన సుఖం సార్ చెప్పినట్టు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ధైర్యం ఒక అవగాహన ఉంటుంది సో ఇలాంటివన్నీ కార్యక్రమాలు కండక్ట్ చేయడం వల్ల ప్రజల్లో ప్రతి ఒక్కరు కూడా పలానా పిల్లలు ఆడపిల్లలు చిన్నోళ్ళు ఉంటారు వాళ్ళు స్కూల్స్కి వెళ్తూ ఉంటారు ఈవి టీచర్స్ ఉంటారు సో ఇలాంటివన్నింటినీ కూడా ఎదుర్కొనే శక్తి మన ఈ కరాటే జూడల్లో ఉంది కాబట్టి ఇలాంటి దాన్ని ప్రోత్సహించడానికి నాకు కూడా ఏదో అవకాశం ఇచ్చినందుకు వీరందరూ కూడా ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకున్నాను ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి రిజిస్ట్రార్ను రిజిస్ట్రేషన్ స్టాఫ్ డిపార్ట్మెంట్ నాకు కరాటే సంబంధం లేదు నాకు సతీష్ గారు పిలవడం వల్ల నేను వచ్చాను చాలా మంచి కార్యక్రమం లేదు ఎందుకంటే మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా అవసరం బౌత్ సైకలాజికల్గా అండ్ ఫిజికల్గా కూడా తర్వాత మనకి కాంప్ లైఫ్ అనేది కాంప్లికేట్ అయిపోతుంది తర్వాత అనే అనేక రకమైన రుగ్మతలు బ్లడ్ బ్లడ్ ప్రెషరు డయాబెటిక్ రకరకాల జబ్బులు వస్తున్నాయి ఇవన్నిటికీ కూడా మనకి ఫిజికల్ స్ట్రెంగ్త్ అనేది చాలా అవసరం ఈ ఫిజికల్ స్ట్రెంగ్త్ తాల ఇంపార్టెన్స్ మన సుమన్ గారు చెప్పారు సురేష్ గారు చెప్పారు ఇంకా ఇంకా మీరు కూడా కాపరేట్ చేసి ఎక్కువగా పబ్ పబ్లిక్లో ఎన్లైట్మెంట్ చేసి ఎక్కువ మందిని ప్రేరేపించి ఇటువంటి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడానికి ముందుకు ముందుకు పబ్లిక్ని ప్రజల్ని పేరెంట్స్ని ముందుకు వస్తే చాలా చాలా మంచిది సార్ కూడా చెప్పారు డిటర్మినేషన్ డెడికేషన్ డివోషన్ అనేవి కూడా ఈ మార్షల్ ఆర్ట్స్ వల్ల వస్తాయి అది నీటికి నూరు శాతం కరెక్ట్ అందరూ కూడా మీరు కూడా కాపరేట్ చేయండి ప్రజల్లో ఎన్లైట్మెంట్ తీసుకుంటండి తీసుకొని వస్తే ఎక్కువ మంది కార్యక్రమాల్లో ఇలాంటి మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ తీసుకుంటే భవిష్యత్తులో చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనేది అభిప్రాయం ఆల్ పత్రికా సోదరులకి ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి మరి ఇక్కడికి విచ్చేసినటువంటి గెస్ట్లు ముఖ్యంగా సుమన్ గారికి మరి గడిచిన పాతికేళ్ల నుంచి విశాఖపట్నంలో కరాటే ప్రోగ్రామ్ ఏదైనా ఉందంటే సుమన్ గారు అటెండ్ అయ్యి దాన్ని సక్సెస్ చేయడము అందరికీ కూడా ఒక ఆదర్శంగా నిలవడం అనేది ఎప్పుడూ జరుగుతూ ఉంది మరి సతీష్ గారు గడిచిన పాతికేళ్లుగా విశాఖపట్నంలో అనేక మంది స్టూడెంట్స్ని కరాటే ద్వారా తయారు చేసి ఈరోజు వాళ్ళ స్టూడెంట్స్ ఒక స్థాయిలో ఈ రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రాల్లో పక్క దేశాల్లో కూడా మంచి స్థాయిలో ఉన్నారు అటువంటి వారికి ఈరోజు ఇక్కడ సన్మానం చేయడం జరిగింది అందువల్ల మేము ఈరోజు చెప్ప చెప్పేది ఒకటే ప్రతి ఈరోజు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆడపిల్లలైనా మో పిల్లలైనా అందరూ కూడా కరాటే అనేది నేర్చుకుంటే అటు మెంటల్ ఎబిలిటీతోనే పాటు ఫిజికల్ కూడా వాళ్ళు స్ట్రెంగ్గా ఉండి అనేకమైనటువంటి ఇప్పుడు ఏదంటే చిన్న వయసు కూడా బీపీలు షుగర్స్ ఇట్లాంటివి వచ్చేటువంటి పరిస్థితి ఉంది దాని నుంచి విముక్తి చెందడానికి అలాగే వాళ్ళు మెంటల్గా స్ట్రంగన్గా ఉండి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా ఎదుర్కోవడానికి వాళ్ళు బాగుంటుంది మరి ఇటువంటి ప్రోగ్రామ్స్ చేస్తున్న సతీష్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా సుమన్ గారికి మేడం గారికి అందరికీ ఈ చక్కటి ప్రతి సంవత్సరంలో ఒక మూడు నెలలకు ఒకసారి సంవత్సరానికి ఫోర్ టర్మ్స్ సతీష్ గారు ముందుకు వచ్చి ఈ పేరెంట్స్కి స్టూడెంట్స్ ఏ విధంగా ఉండాలని కనెక్ట్ చేసినందుకు ఇలాగా ఆదర్శంగా మిగతా అందరికీ మరి సతీష్ గారికి మా వడిప కష్టం తరఫుని వారికి అభినందనలు తెలియజేస్తున్నాం మరి సుమన్ గారు మరి వివరంగా తెలియజేశారు అంటే పేరెంట్స్కి గురువుకి స్టూడెంట్స్కి ఏ విధంగా ఉండాలని కాబట్టి మరి డిఫెన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు అతని పేరెంట్స్ కూడా ఎందుకంటే ఇండివిజువల్గా పర్యాణం చేసినప్పుడు మనం ఏ విధమైన అవతరాలు ఎటువంటి మన మీద అటాక్ ఇస్తే మనం ఏ విధంగా డిఫెన్స్ చేసుకోవాలని ఉన్నది కాబట్టి ఈ కరాటే నేర్చుకోవడం వల్ల అన్ని విధాలుగా బాగుంటుంది ఆరోగ్యంగా చూసుకున్న ఇంకో రకం చూసి అన్ని విధాలుగా బాగుంటుంది కాబట్టి మన సుమ్మన్ గారిని మేము ఒకటే ఈ కరాటేకి రెండు వేల ముప్పైలో కామన్వెల్త్ గేమ్స్ ఇండియాకి హెలెక్ట్ అవుతుంది రెండు వేల ముప్పై ఆరులో మన ఒలింపిక్ గేమ్స్ మన ఇండియాకి హెలెక్ట్ అవుతుంది కాబట్టి సుమన్ గారు మంచి ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ కాబట్టి కొద్దిగా పొలిటికేషన్లో ఉంటారు ఇలాగ సినీ ఫీల్డ్లో ఉంటారు అందరూ న్యూట్రల్గా ఉంటారు కాబట్టి ఈ రెండింటిలో మన కరాటీ అందులో ప్రవేశపెట్టితే మరి ప్రభుత్వం ఈ టూ పర్సెంట్ అనేది త్రీ పర్సెంట్ త్రీ పర్సెంట్ చేయడం జరిగింది ఎంప్లాయ్మెంట్ అన్ని విధాలుగా కాబట్టి సుమన్ గారు ఈ విషయంలో రెండు వేల ముప్పైకి రెండు వేల ముప్పై ఆరుకి మరి ఒలింపిక్స్ గేమ్స్లో కాన్వెల్త్ గేమ్స్లో ఈ కరాటీ ఉండాలని మా ఒలింపిక్ వస్తుంది వారికి విజ్ఞప్తి చేస్తున్నాం దానికి ఏ విధంగా కావాలన్నా మా ఏపీ ఒలింపిక్ వస్తుంది తరపుని మా జిల్లా ఒలింపిక్ వస్తు తరఫుని ప్రతి మా సహాయం సహకారాలు ఉంటాయని ఈ సభ ముఖ్యంగా మనం చేస్తూ థ్యాంక్ యూ